ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను తన ఇంట్లో ఒక గాడిద మరియు ఒక కుక్క పెంచుకున్నాడు. గాడిద భారం మోసేది, పొలాల్లో పనిచేసేది, కాని కుక్క ఇంటిని కాపాడేది. ఒకరోజు రాత్రి రైతు ఇంటి ముందు ఒక దొంగ వచ్చాడు. కుక్క గమనించి మెల్లిగా గాడిదను అనుకుంది, రైతునాయిని నిద్రలేపేందుకు గర్జించు, దొంగ వస్తున్నాడు. కాని గాడిద అహంకారంగా నవ్వి, నువ్వే మొరుగుతావా? నీ పని నువ్వు చేసుకో అని చెప్పింది. కుక్క బాధగా రైతునాయిని నిద్రలేపకుండా మౌనంగా ఉండిపోయింది. దొంగ నెమ్మదిగా ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ సమయంలో గాడిదకు భయం వేసింది. ఓహో! దొంగ వచ్చాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంది. వెంటనే రైతునాయిని నిద్రలేపడానికి గట్టిగా అరచి ఎగిరిపడ్డింది. రైతునాయిని మెలకువ వచ్చింది. గాడిదకు కోపంతో కొట్టాడు. రాత్రివేళ అర్థం లేకుండా అరుస్తావా? నిద్రలోనూ నన్ను ఇబ్బంది పెడతావా అని చెప్పాడు. దొంగ ఈ సందర్భాన్ని ఉపయోగించుకుని ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు దొంగలించి పారిపోయాడు. తర్వాత గాడిద బాధపడుతూ కుక్కను చూసి, నువ్వు ముందు చెప్పిన మాట విన్నానైతే రైతునాయిని రక్షించేవాడిని. తెలివిగా ఆలోచించకపోతే ఎంత నష్టం జరిగిందో చూడు అని అంది. మొరల్: ప్రతి పనికి తగిన సమయం, పరిణామముంటుంది. తెలివిగా ఆలోచించకపోతే మూర్ఖత్వం నష్టమే తేలుస్తుంది.